విష్ణవే నమః. జ్యేష్ఠమాసం అనగానే శ్రీమన్నారాయణమూర్తిని స్మరించాలి అంటుంది శాస్త్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన మండల సమీపంలో పౌర్ణిమ నాటి చంద్ర సంచారం ఉన్న కారణం చేత ఈ మాసానికి జ్యేష్ఠమాసం అని పేరు. జ్యేష్ఠ నక్షత్రం బుధ నక్షత్రం. అంటే ఈ నక్షత్రానికి సంబంధించిన వింశోత్తరీ దశాక్రమంలో మొదటి దశ బుధ నక్షత్రంతో ఆరంభమవుతుంది. బుధ స్వరూపంగా ఈ నక్షత్రాన్ని, బుధ గ్రహ స్వరూపాన్ని ఈ నక్షత్రానికి ఆపాదిస్తారు. వ్యాపారానికి, వ్యాపారంలో ఒడిదుడుకులు తట్టుకునే నిమిత్తమే పాటించేటటువంటి వివిధములైన పరిష్కారాలకు, మార్గాలకు జ్యేష్ఠ మాసం చెప్పబడ్డ మాసం. కొత్త వ్యాపారం ఏదైనా ఆరంభించాలి అన్నా, అలాగే దానం చేయాలి అన్నా, మరీ ముఖ్యంగా బోర్వెల్ వెయ్యాలి, గృహప్రవేశం చేయాలి, గృహ ఆరంభం చేయాలి, వివాహాది శుభకార్యాలు చేయాలి, ప్రయాణాలు చేయాలి, రాజకీయాలలో కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి, ప్రత్యేకంగా రాజకీయాలలో పదవి ఏదైనా పొందాలి, రాజకీయాలకు సంబంధించిన కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకునే సమయంలో పాటించేటటువంటి విధి విధానాలలో దేవతానుగ్రహం పొందాలి, చండీ యాగం చేయాలి, ఇలాంటి వాటన్నింటికీ ఈ జ్యేష్ఠమాసం తగినటువంటి మాసం. సులభంగా దైవానుగ్రహం పొందే నిమిత్తమై పాటించవలసిన పద్ధతులలో విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేద్దాం అనేటటువంటి వారు ఈ పారాయణం కోసం తీసుకోవలసిన నిర్ణయం, అమలుపరచవలసిన మాసం జ్యేష్ఠమాసం. మరీ ముఖ్యంగా జ్యేష్ఠమాసంలోని ఏదైనా బుధవారం నాడు సాయంత్రం వేళ సకుటుంబ సమేతంగా ఇంటిలో ఉండే పిన్నలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు అందరూ సమష్టిగా కూర్చొని విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాన్ని విష్ణు స్వరూపానికి ప్రతినిధిగా సంకల్పం చేసి పూజించి, ఆ గ్రంథాన్నే శ్రీమన్నారాయణుడిగా స్మరించి పుష్పమాలికల చేత అలంకరించి, పుస్తకాన్నే పుష్పమాలికల చేత అలంకరించి యథాశక్తి ఇంటిలో ఏదైనా పల్లకి, ఆ పల్లకి లేని ఎడల నలుగురు పిల్లలు వారి వారి శ్రద్ధ ఆసక్తులతో ఇంటిలోనే ఒక చక్కని పల్లకీని అందుబాటులో ఉండేటటువంటి వనరులతో, వస్తువుల చేత సిద్ధం చేసుకుని ఆ గ్రంథాన్ని ఇల్లంతా కూడా ఊరేగించి ఇల్లులో ప్రతి గదిలోకి కూడా ఆ గ్రంథాన్ని తీసుకువెళ్ళి అంతటా కూడా విష్ణువు యొక్క స్వరూపం అలుముకుంటున్నది అనేటటువంటి సంకల్పంతో అగరత్తులు, కొబ్బరికాయలు, యథాశక్తి పూజా సామాగ్రి అన్నింటినీ వినియోగించి ఆ గ్రంథాన్నే పూజించి సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని యథాశక్తి వినాలి. ఒక్కరు పారాయణం చేస్తూ ఉంటే మిగతా వాళ్ళంతా వినే ప్రయత్నం చెయ్యాలి. తొమ్మిది పుస్తకాలు, పద్దెనిమిది పుస్తకాలు, ఇరవై ఏడు పుస్తకాలు ఇలా తొమ్మిది సంఖ్యతో గుణిస్తూ విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథములను, చిరు పొత్తములను అందరికీ వితరణ చేయాలి. ఆసక్తి గల వారికి విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాన్ని జ్యేష్ఠమాసంలో బుధవారం నాడు వితరణ చేస్తే విష్ణువు యొక్క అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలలో కూడా విజయం పొందేటటువంటి మనోబలం మనకు సిద్ధిస్తుంది, సంకల్ప సిద్ధి కలుగుతుంది అని కూడా పెద్దలు చెబుతారు. మాసానాం మార్గశీర్షోహం అలా ఎలా కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో వివరించి ఉన్నాడో, భగవద్గీత పారాయణానికి అనువైన మాసం కార్తీకం మార్గశీర్షం ఎలాగో విష్ణు సహస్రనామ స్తోత్ర గ్రంథాన్ని దానం చేయడానికి, దానాన్ని స్వీకరించడానికి, పారాయణం చేయడానికి లేదా వినడానికి తగినటువంటి కాలం జ్యేష్ఠమాసం. ఈ మాస విశేషాన్ని పురస్కరించుకొని బుధవారం అద్భుతమైన ఈ సందర్భాన్ని కూడా వినియోగించుకొని విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఒక్కరు పారాయణం చేస్తూ ఉంటే అందరం కూడా శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. వింటే శక్తి కలుగుతుంది, వింటే ఆనందం లభిస్తుంది, వింటే విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. విష్ణువు అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.